లక్ష్మీ ఆరాధనలో ఈ విషయం పొరపాటున కూడా మర్చిపోవద్దు. ప్రతిరోజు ఈ నియమాలన్నీ పాటించండి. ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎల్లప్పుడూ ప్రేమ, శాంతి, ఆనందం ఉండే ఇల్లు లక్ష్మీ నివాసం అని అంటారు. అయితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిరపడేందుకు జ్యోతిష్య శాస్త్రంలో మూడు సులభమైన పరిష్కారాలు చెప్పబడ్డాయి. ఈరోజు ఈ మూడు పనులు చేయడం వల్ల లక్ష్మీమాత ఇంట్లో ఎప్పుడూ కూడా నివసిస్తుందని నమ్ముతారు. ప్రతిరోజు ఉదయం తలస్నానం చేసిన తర్వాత పరిశుభ్రమైన బట్టలు ధరించాలి. దీని తర్వాత విష్ణువు లక్ష్మిని పూజించాలి. పూజలో లక్ష్మికి తామర పువ్వుని సమర్పించండి. దీని తర్వాత శ్రీ సూక్తాజీ పఠించండి. ఈ పరిష్కారంతో ఇంట్లో డబ్బుకు లోటు ఉండదని నమ్మకం. రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంటి ముఖద్వారం వద్ద గంగాజలం చల్లాలి. అదనంగా పసుపు, కుంకుమ పువ్వు పరిష్కారంతో ప్రవేశద్వారం వద్ద స్వస్తిక్ను తయారు చేయండి. ఇది ఇంటిలోని ప్రతికూల శక్తిని నాశనం చేస్తుంది. కుటుంబంలో ఆనందం, శ్రేయస్సుని నిర్వహిస్తుంది. ఇంట్లో పెద్దలు ఆహారాన్ని గౌరవించాలి. కలహాలు లేని ఇల్లు సానుకూల శక్తిని కలిగి ఉంటుంది. మహిళలు రోజువారీ పూజ తర్వాత పొయ్యిని పూజిస్తారు కాబట్టి ఎల్లప్పుడూ సంపద, ఆహారం ఉంటుంది. పురాణాల ప్రకారం విష్ణువు తులసిని వివాహం చేసుకున్నాడు. ఈ నేపథ్యంలోనే తులసి లక్ష్మీదేవిని ద్వేషిస్తుందని నమ్ముతారు. తులసిని ఐశ్వర్య దేవత పూజలో ఉపయోగిస్తే కోపం వస్తుందని నమ్ముతారు. లక్ష్మీదేవికి ఎర్రని పువ్వు చాలా ప్రీతికరమైనది. లక్ష్మీదేవిని ఎర్రటి పూలతో మాత్రమే పూజించండి.